ఇక్కడ పుట్నాలు అయితే ఉన్నాయి ఒక కప్పు. దేనికోసం మమ్మీని అయితే అడుగుదా. మమ్మీ దేనికోసం ఇవి?
పుట్నాల పకోడీ చేద్దామని పెట్టిన.
వా, ఈరోజు పుట్నాలు పకోడీ అయితే చేస్తున్నాము.
మిక్సీ మిక్సీ జారపై పౌడర్ అయితే చేద్దాం.
ఒక కప్పు తీసుకున్నాం చూడండి,
చాలు, ఇటు చూపి. ఇదైతే పౌడర్ వేద్దాము.
ఇవన్నీ చూడండి పుట్నాలు.
పౌడర్ వేసుకున్నాం.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాము, దాంట్లోనే ఆనియన్స్ అయితే వేస్తున్నాము చూడండి.
సన్నగా ఇట్లా తరిగా మూడు చిన్న ఉల్లిగడ్డ,
ఆనియన్స్ మూడు చిన్న ఉల్లిగడ్డలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాము.
మూడు పచ్చిమిర్చి,
పకోడీకి కదా, నోటికి తగులుతుంది మంచిగా.
కొంచెం కరివేపాకు.
కరివేపాకు మేమైతే ఇలా కలుపుకుంటున్నాము. మెత్తగా కాకుండా ఒక లైట్గా కలుపుకుంటే చాలు.
మెత్తగా కాదులే, వేడిగా విడిపోవాలని.
చూడండి, ఉప్పు వేసుకుంటున్నాము, మీరైతే చూసుకోవచ్చు. ఒక స్పూను చూడండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు దాంట్లోనే కారం మమ్మీ కారం వేస్తున్నాము. దాంట్లోనే ఒక స్పూను అండి కలుపుకుంటున్నాము. చూడండి, అన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఉప్పు, కారం. ఇందాక మనము పుట్నాలు పొడేసుకున్నాం కదా, అది సేమ్ నాకైతే శనగపిండిలాగే కనబడుతుంది, కానీ పుట్నాల పొడి ఇది అయితే చూడండి కలర్ అయితే అలానే ఉంటుంది.
అదే పౌడర్. కానీ పుట్నాలు కళ్ళ కళ్ళ అట్టే ఉంటుంది.
ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాకైతే మీకు చూపిస్తాను. అయితే కలుపుకున్న ఇప్పుడు మళ్ళీ దీంట్లోనే వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాము.
కొంచెం కొంచెం
వేసుకొని కలుపుకోవాలి. ముద్దలా చేసుకోవాలా వేడి వేడిగానా?
ఎక్కువ పోయొద్దు,
కలుపుకునేది
కొంచెం ముద్దగా ఉండాలి.
లైట్గా ముద్దగా ఉంటే చాలు. ఇగోండి ఇలా
కొంచెం
కా కలుపుకున్నాక చూపిస్తాను మీకు. ఇలా జాలు కాకుండా ఆల్రెడీ మేము నూనె అయితే పొయ్యి మీద పెట్టుకున్నాము. వేడయ్యాక ఇప్పుడైతే వేస్తున్నాము. సో ఫైనల్గా మనం చేసిన పుట్నాలతో పకోడీ అయితే రెడీ అయిపోయింది.
ప్లేట్.
చూడండి ఎంత గుమగుమలు ఆడుతుందో, ఎంతో క్రిస్పీ కూడా. చూడండి, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇంకా మరి కొత్త వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. అప్పటి వరకు keep smiling, keep thinking. Bye bye.